మనం ప్రార్థన చేస్తాము, వాక్యం చదువుతాము. అయితే గమనించండి, హృదయంలో ధ్యానించుకోవాలంట. ఏం చేయాలండి? హృదయంలో ధ్యానం కలిగి ఉండాలి. ఏం ధ్యానం కలిగి ఉండాలా? ధ్యానాలు చాలా రకాలు ఉన్నాయి. అవేంటంటే వాక్య ధ్యానము, ప్రార్థనా ధ్యానము, పోతే దైవ ధ్యానము. అర్థమైందా? ప్రార్థనా ధ్యానం అంటే ప్రార్థనలో ధ్యానించడం, దేవుని ధ్యానించడం, దేవుడు చేసిన మేలుని మనము ధ్యానం చేసుకోవడం, జ్ఞాపకం చేసుకోవడం. హృదయ ధ్యానం అంటే హృదయంలో మనము జ్ఞాపకం చేసుకోవడం. దైవ ధ్యానం అంటే దేవుడు మనతో మాట్లాడడం అన్నమాట. ఇప్పుడు దేవునితో మనం మాట్లాడటాన్ని ఏమంటారంటే ప్రార్థన అంటారు. దేవుడు మనతో మాట్లాడటము ధ్యానం అన్నమాట. అర్థమవుతుంది మీకు? కనుక ప్రియమైన సోదరులారా, దేవుడు నీతో మాట్లాడాలంటే నువ్వు మౌనంగా కళ్ళు మూసుకొని మౌనంగా దేవుని సన్నిధిలో రెండు చేతులు జోడించి మోకాళ్ళ మీద ఉండి లేదా కూర్చొని ఆ రెండు చేతులు జోడించి నీవు మౌనంగా కళ్ళు మూసుకొని, ప్రభా నాతో మాట్లాడు, అందరితో మాట్లాడు, నాకు కనబడు, అందరికీ కనబడని చెప్పేసి నువ్వు మౌనంగా దేవుని సన్నిధిలో ఆయన మాట కోసము ఎదురు చూడాలి. దాన్నే హృదయ ధ్యానం. హృదయంలో ఎటువంటి కల్మషం ఉండకుండా ఏం చేయాలండి? మౌనంగా దేవుడు నాతో మాట్లాడమని చెప్పేసి నీవు మౌనంగా అయిపోవాలి. ఏ ఆలోచన ఉండకూడదు. ఇంకా ఎప్పుడైతే అలా నువ్వు కూర్చొని రెండు చేతులు జోడించి నాతో మాట్లాడమని నువ్వు కూర్చుంటావో దేవుడు నీతో తప్పకుండా మాట్లాడతాడు. ఆయన మాట్లాడే దేవుడు. మాట్లాడే దేవుడవు నీవు, మాట్లాడని రాయివి చెట్టువు నీవు కావు, మాట్లాడే దేవుడవు నీవు. దేవుడు మనతో మాట్లాడతాడు. అయితే మన హృదయంలో దేవుని గురించిన వాక్యము మనము ధ్యానించుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ముందు దేవుని స్తుతించాలా, తర్వాత వాక్యం చదవాలా, తర్వాత మౌనంగా మనం దేవుని సన్నిధిలో కూర్చోవాలి. ఎప్పుడైతే అలా కూర్చుంటామో దేవుడు మనతో మాట్లాడతాడు.